నమస్కారం. రెడ్డి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రెడ్డి అందరూ ఇదేదో ఒక కులం లేదా రెండు అక్షరాల పదం అనుకుంటే మాత్రం పొరపాటే, నిజంగా పప్పులో కాలేసినట్టే వాళ్ళు. రెడ్డి ఈ రక్తంలో పిరికితనానికి అసలు చోటు ఉండదు. మాట ఇస్తే తప్పడం అనే విషయం అసలే ఉండదు. నమ్మిన వాళ్ల కోసం కడదాకా నిలబడేవాడే రెడ్డి అని నేను చాలా గర్వంగా చెప్తాను, చాలా గట్టిగా చెప్తాను. ఈ రెడ్డి అనేది రెండు అక్షరాల పదం కాదు, it's a brand. సొంతంగా మంచి పొగరుతో పౌరుషంతో పైకి ఎదుగుతున్నటువంటి బ్రాండ్. ఈ బ్రాండ్ ని క్రియేట్ చేసిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా మన మధ్య ఈ రోజు ఆయన లేకపోయినా కూడా ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ మన రెడ్డి కులస్తులపై ఉంటాయి, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడున్న కొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటి ఈవిడ బ్రాహ్మణ్ కదా, మన రెడ్డి మన రెడ్డి అని కలిపేసుకుంటుంది అని. Narasimha Reddy, thank you so much. నీ వల్లే ఈరోజు నేను ఇంత చక్కగా ఇంత గర్వంగా శ్యామలారెడ్డి అని చెప్పుకోగలుగుతున్నాను. Thank you.
ఈ ఓ నాకా శ్యామలాకా? అయితే ఓకే.
అంటే చరిత్ర చూసుకుంటే ఎక్కడ ఎక్కడ ఏది పట్టుకున్నా అందులో ఒక రెడ్డి ఉంటారు. స్వాతంత్ర సమర యోధుల నుంచి తీసుకుంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఆ తర్వాత సాహిత్య రంగంలో తీసుకుంటే సినారే గారు, ఇంకా ఎంతో మంది ఆయన మొదలుకుని, అలాగే వైద్య రంగంలో తీసుకుంటే రెడ్డి ల్యాబ్స్ అంజురెడ్డి గారు, డాక్టర్ నాగేష్ రెడ్డి గారు, ప్రతాప్ సి రెడ్డి గారు, అలాగే క్రికెట్ లో తీసుకుంటే ఎవరు క్రికెట్ లో నితీష్ కుమార్ రెడ్డి, మొన్న ఒక అమ్మాయి కూడా ఉందబ్బా, Arundhati Reddy,
టీచర్ని.
CK Reddy, yes. So ఇలా ఎంతో మంది క్రికెట్ లో తీసుకుంటే, అలాగే సినిమా రంగంలో తీసుకుంటే కూడా ప్రొడ్యూసర్స్ గా ఎంతో మంది రాణిస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో కూడా రెడ్లు తమదైన శైలిలో తమదైన ముద్ర వేస్తూనే ఉన్నారని చెప్పాలి. ఇక రాజకీయాల్లోకి వస్తే మనం మాట్లాడుకోవాల్సింది లిస్ట్ చాలా పెద్దగా ఉంటుంది, అవునా కాదా? నీలం సంజీవరెడ్డి గారు, కాసు బ్రహ్మానందరెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఆ తర్వాత మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, అండ్ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చిరుమందహాసంతో చక్కగా అలా నవ్వుతూ మనందరినీ చూస్తూ నిల్చున్నారు. కానీ ఆయన చేసినటువంటి మార్పు రాజకీయ చరిత్రలో చిరస్థాయిగా ఎప్పటికీ నిలిచిపోతుంది అని చాలా గర్వంగా మనందరం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక తెలుగోడు ఎలా ఉండాలి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఉండాలి. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఉండాలి. ఒక క్లీన్ పాలిటిక్స్ ఎలా చేయాలి అధికారంలో ఉన్నప్పుడు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఉండాలి.
పగోడికి కూడా కష్టం వస్తే నిలబడింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. దీనికి మనందరం కూడా కాలర్ ఎగరేసుకుని తిరగచ్చు ఈ రోజున. ఎందుకంటే పగ వాళ్ళకు కూడా మనం చరిత్ర చూసుకుంటే కష్టం వస్తే ఈయన ముందు నించుంటే వాళ్ళకు కూడా నో చెప్పకుండా సాయం చేసిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిది. ఏ రోజు కుల సామ్రాజ్యానికి ఆజ్యం పోయలేదు, కులరహిత సమాజం కోసం పోరాడారు. నీళ్లు లేక ఎండిపోతున్న హైదరాబాద్ కి నీళ్లు తెచ్చారు. అలాగే అక్క చెల్లెమ్మల కోసం, చదువుకునే పిల్లల కోసం నించున్నారు. మరి ఆయన ఒక్క గుండె ఆగిపోతే మాకిక జీవితమే లేదు అని కొన్ని వేల గుండెలు ఆగిపోయాయి అంటే ఎంత గట్టి గుండె ఆయన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఆశీస్సులతో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున కనపడని శత్రువుతో కనిపించే పోరాటం చేస్తున్నారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కనపడని శత్రువు అని ఎందుకన్నాను అంటే మనమందరం అనుకోవచ్చు మనకి ఇప్పుడున్న అధికారంలో ఉన్న వాళ్లే మన శత్రువులు అని. ఖచ్చితంగా కాదు, వారితో పాటు కనపడని శత్రువులు మనకి ఎంతో మంది ఉన్నారు. వారందరితోటి కూడా ఈయన ఒక కనిపించే యుద్ధం చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎప్పుడు ఎవరిని ఏది అడగలేదు. ఆయన అడిగిందల్లా ఒక్కటే, ఎంత మంది వచ్చి పొత్తు పెట్టుకుందామని చూసినా ఆయన చెప్పింది ఒకటే, నా పొత్తు ప్రజలతోనే, నా పొత్తు నా అక్క చెల్లెమ్మలతోనే, నా పొత్తు నా సోదరులతోనే, నా పొత్తు నా రైతులతోనే అని చెప్పి ఆయన జనాల కోసం నిలబడి మీరేంటి నాతో పొత్తు పెట్టుకునేది అని వాళ్ళని కాదన్నారు. ఓడినా గెలిచినా రాజు రాజే, ఓడినా గెలిచినా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏనుగు చచ్చినా వేయే బతికినా వేయే అని చెప్పి. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం కూడా అలాంటిదే. మరి ఈ రోజున ఇక్కడ మరి ఈ రోజు మైక్ పట్టుకుని జై జగన్ జై జగన్ అని అరుస్తున్నారు అంటే ఎంత ఎంత లోతుల్లోకి, హృదయ లోతుల్లోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుస్థిర స్థానం సంపాదించుకున్నారు వైఎస్ఆర్ గారి ఆశీస్సులతో, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ అని మనం అర్థం చేసుకోవాలి. ఏం ఓటు హక్కు ఉందండి చదువుకునే పిల్లలకి? ఏం ఓటు హక్కు ఉందని ఆయన స్కూళ్ళని బాగు చేశారు? ఏ ఓటు హక్కు పిల్లలకు ఉందని చెప్పి అమ్మ పెట్టే గోరు ముద్దని జగనన్న పెట్టారు పిల్లలందరికీ కూడా. ఏ ఓటు హక్కు ఉందని వాళ్ళ కోసం నిలబడ్డారు? మరి మన హయాంలో మనం చేసినటువంటి ఉపాధి కల్పన కావచ్చు, మత్స్యకారుల కోసం మనం తీసుకొచ్చినటువంటి పథకాలు కావచ్చు, ఆడవాళ్ల కోసం మనం ఇచ్చినటువంటి పథకాలు కావచ్చు, ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్లకు ఒక గౌరవం కలగాలి అని చెప్పి వారికంటూ ఒక స్థానాన్ని క్రియేట్ చేసి వారి అకౌంట్లలోకే డైరెక్ట్ గా డబ్బులు వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని ఈ రోజు మహిళా పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడా. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మహిళల పక్కన నించున్నది లేదు, మత్స్యకారుల పక్కన నించున్నది లేదు. ఈ రోజు నిన్నో చూసాం మనం, ఉపాధి హామీ కూడా అంతా గోవిందా గోవిందా. సో వాళ్ళకి చేసింది ఏమీ లేదు.
ఇక పిల్లల సంగతి అయితే దేవుడెరుగు. ఎన్ని ఎన్ని విషయాలు మనం వింటూ ఉన్నాము, ఎంతమంది చిన్నారులు ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్ పాలవుతున్నారు, అవన్నీ కూడా మనం చూస్తున్నాము. మరి ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు, Make Andhra great again with Jagananna అని ఏ రోజైతే నేను గత సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మొదలు పెట్టానో, అది నా ఒక్కదాంతో పాటు మీరందరూ కూడా పర్సనల్ గా తీసుకోవాలి. ఎందుకంటే విజయం అనేది ఎప్పుడు ఒక్కరి వల్ల రాదు, మీరందరూ కలిస్తేనే ఆ విజయం వస్తుంది. మీరందరూ కూడా చేయి చేయి కలిపి మన జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.